సంపద సృష్టించి ప్రజలకు పంచుతాము అని చెప్పి అధికారంలోకి వచ్చినటువంటి చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలోని కూటమి సంపద విషయంలో రాష్ట్రమేమో కిందకు దిగజారిపోతూ ఉంటే, అప్పుల సృష్టి విషయంలో ఏమో అసలు ఎప్పటికప్పుడు ఆల్ టైమ్ రికార్డులు సృష్టిస్తూ ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారు ఐదు సంవత్సరాల్లో చేసినటువంటి అప్పు చంద్రబాబు గారి కూటమి మొదటి సంవత్సరంలోనే దాదాపు సగం పూర్తి చేసేసింది. మంగళవారం వచ్చింది అంటే వేల కోట్ల రూపాయల అప్పులు ఆర్బీఐ నుంచి తీసుకొని వచ్చేస్తున్నారు. బడ్జెట్కు బయట, బడ్జెట్కు లోపల విపరీతమైన అప్పులు. తాజాగా ఏడు పాయింట్ ఆరు మూడు శాతం వడ్డీతోటి ఐదు వేల కోట్ల రూపాయలు అప్పు తీసుకొని వచ్చారు. సో దీంతో బడ్జెట్ లోపల, బడ్జెట్ బయట చంద్రబాబు నాయుడు గారి సర్కారు చేసిన అప్పులు రెండు లక్షల తొమ్మిది వేల ఎనభై ఐదు కోట్ల రూపాయలకు చేరుకుంది. రెండు లక్షల తొమ్మిది వేల ఎనభై ఐదు కోట్ల రూపాయలకు చేరుకుంది. తాగునీటి ప్రాజెక్టులు, ఏపీఐఐసి ఆస్తులు తాకట్టు పెడుతూ ఎడాపెడా రుణాలట. అంటే ఎవరికీ సాధ్యం కాదు. ఇంత పదహైదు నెలల కాలంలో ఈ స్థాయిలో అప్పులు తీసుకొని రావడం కనీ విని ఎరగను. బడ్జెట్ అప్పులు ఈ ఏడాది మార్చి వరకు కాగ్ గణాంకాల మేరకు చూస్తే ఎనభై ఒక్క వేల ఐదు వందల తొంభై ఏడు కోట్లు. ఈ ఏడాది మార్చి వరకే బడ్జెట్ అప్పులే ఎనభై ఒక్క వేల ఐదు వందల తొంభై ఏడు కోట్లు. సరే, మార్చి అయిపోయాయి. ఏప్రిల్ మే నెలల్లో ఇరవై రెండు వేల ఐదు వందల ఐదు కోట్లు, జూన్లో పద్నాలుగు వేల కోట్లు, జులై ఒకటవ తేదీ రెండు వేల కోట్లు, జులై పదహైదవ తేదీ మూడు వేల ఆరు వందల కోట్లు, ఆగస్టు ఐదవ తేదీ ఐదు వేల కోట్లు, సెప్టెంబర్ రెండవ తేదీ ఐదు వేల కోట్లు. మొత్తం బడ్జెట్ అప్పులు లక్ష ముప్పై మూడు వేల ఏడు వందల రెండు కోట్లు. బడ్జెటేతర పౌర సరఫరాల సంస్థ రెండు వేల కోట్లు, మార్క్ఫెడ్ ఏడు వేల ఏడు వందల కోట్లు, ఏపీఐఐసి వెయ్యి కోట్లు, ఏపీఎండిసి తొమ్మిది వేల కోట్లు, ఏపీ పవర్ ఫైనాన్స్ కార్పొరేషన్ ఏడు వందల పది కోట్లు, ఏపీ విమానాశ్రయాల అభివృద్ధి కార్పొరేషన్ వెయ్యి కోట్లు, ఏపీ జలజీవన్ మిషన్ కార్పొరేషన్ పదివేల కోట్లు, ఏపీఐఐసి ద్వారా ఏడు వేల ఐదు వందల కోట్లు, ఏపీసీపీడీసీఎల్, ఏపీఎస్పీడీసీఎల్ ద్వారా ఐదు వేల నాలుగు వందల డెబ్బై మూడు కోట్లు. మొత్తం నలభై నాలుగు వేల మూడు వందల ఎనభై మూడు కోట్లు. నెక్స్ట్ రాజధాని అప్పులు. ప్రపంచ బ్యాంకు, ఏషియన్ డెవలప్మెంట్ బ్యాంకు పదహైదు వేల కోట్లు, హడ్కో పదకొండు వేల కోట్లు, జర్మనీ కేఎఫ్డబ్ల్యూ సంస్థ ఐదు వేల కోట్లు, అది మొత్తం ముప్పై ఒక్క వేల కోట్లు. సో మొత్తం కలుపుకుంటే రెండు లక్షల తొమ్మిది వేల కోట్ల రూపాయలు దాటిపోయింది చంద్రబాబు నాయుడు గారి సర్కార్ పదహైదు నెలల్లో చేసినటువంటి అప్పు.